Hi everyone, welcome to Krishna's World. ఈరోజు రెసిపీ వచ్చేసి paneer dum biryani. దీన్ని చేసుకోవడం చాలా ఈజీ. ఇంకా పన్నీర్ ప్రోటీన్ రిచ్ ఫుడ్ కాబట్టి మనకి biryani తినాలనిపించినప్పుడు ఇలా చాలా ఈజీగా paneer biryani చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోనికి వన్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. దీనిలోనికి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయల్ని ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇవి ఫ్రై అయ్యేలోపు ఒక గిన్నె తీసుకుని దానిలోనికి రెండు కప్పుల బాస్మతి రైస్ని యాడ్ చేసుకుని శుభ్రంగా కడుక్కుని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. తరువాత ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని తీసుకుని వాటిని పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్స్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత ఒక మిక్సింగ్ బౌల్లోకి కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని, పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ గరం మసాలా, వన్ స్పూన్ biryani మసాలా, రెండు స్పూన్ల పెరుగు, రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, హాఫ్ స్పూన్ నెయ్యి, ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్, హాఫ్ లెమన్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా పన్నీర్ ముక్కలకి పట్టేంత వరకు మిక్స్ చేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక గిన్నెను తీసుకుని దానిలోనికి హాఫ్ వరకు వాటర్ని పోసుకుని దానిలోనికి ఒక biryani ఆకు, అనాస పువ్వు, జాపత్రి, మిరియాలు, షాజీరా, రెండు మరాఠీ మొగ్గలు, చిన్న జాజికాయ, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ నెయ్యి, రెండు పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఫ్రై చేసుకున్న ఆనియన్స్, రెండు ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, రెండు స్పూన్లు సాల్ట్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు దీనిలోనికి ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. దీనినంతా బాగా మిక్స్ చేసుకుని ఇవి ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత దీనిలోనికి హాఫ్ లెమన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా నిమ్మరసం యాడ్ చేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉడకనివ్వాలి. ఈ బియ్యం సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత దానిని పక్కన పెట్టుకుని అదే స్టవ్ మీద ఒక biryani గిన్నెను, దాని కింద ఒక పాత ప్యానును పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ఈ biryani గిన్నెలోనికి మనం ముందుగా మిక్స్ చేసుకున్న పన్నీర్ మసాలాని యాడ్ చేసుకోవాలి. తరువాత దీనిలోనికి ఉడికించుకున్న రైస్నంతా యాడ్ చేసుకుని దీనిపైకి ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాని యాడ్ చేసుకోవాలి.
ఇలా అంచుల చుట్టూ హాఫ్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. మనం రైస్ ఉడికించిన వాటర్ని ఒక చిన్న గ్లాస్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక టెన్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇంకొక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంకొక టెన్ మినిట్స్ అలానే ఉంచాలి. తరువాత లిడ్ ఓపెన్ చేసి ఒకసారి దీనినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, biryani ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. ఈ biryani అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే paneer dum biryani ready. Thank you for watching.